హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మనం లోకాభిరాముడు రాముడి గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ధర్మాన్ని ఆచరించి చూపిన మహానుభావుడు, ప్రజా సంక్షేమమే రాజుల కర్తవ్యమని చెబుతూ రాజ్యపాలన గావించిన మహోన్నత చక్రవర్తి రాముడు. తల్లిదండ్రుల ఎడల ఎటువంటి కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలో ఆచరణలో చూపిన మానవతామూర్తి. తను జన్మించినది కౌసల్య కడుపులోనైనా పినతల్లులైన సుమిత్ర, కైకేయులను కూడా మాతృమూర్తులుగానే భావించి గౌరవించాడు. రక్తబంధానికి నిర్వచనాన్ని ఇచ్చినవాడు రాముడు. తోడబుట్టిన తమ్ముళ్లను తన నీడగా భావించాడు. గురువు విశ్వామిత్రుని ఆజ్ఞను మీ ఎటువంటి పరిస్థితిలో కూడా మీరలేదు. అతడి అనుజ్ఞ మేరకు సీతా స్వయంవరంలో పాల్గొని శివధనస్సును విరిచి సీతాదేవి మనస్సును దోచినవాడు రాముడు. తండ్రి వాగ్దానానికి కట్టుబడి అడవులకు సంతోషంగా బయలుదేరిన స్థితప్రజ్ఞుడు రాముడు. నారచీరలు ధరించి తనతో కట్టుకున్న ఆలిని తీసుకువెళ్ళటానికి సంకోచించిన భార్య కోరిక మేర కడదాకి వెన్నంటి ఉండేది భార్యేనని అంగీకరించి తనతో పాటుగా కానలకు రక్షకుడిగా వస్తానని కోరినప్పుడు మొదట వద్దన్నా పిదప అంగీకరించి తనతో పాటుగా పూజకు అర్హతను కలిగించినవాడు. భరతుడి కోరిక మేరకు తన పాదుకలను అనుగ్రహించి రాజ్యపాలన చేయుటకు అంగీకరించినవాడు. వనవాస సమయంలో గుహుడి అనుంగు మిత్రుడైనగా మిత్రుడిగా భావించి అతడిని సంతోషపెట్టాడు. జీవితకాలం తన రాకకై నిరీక్షించిన శబరి వద్దకు వెళ్ళి ఆమె ఇచ్చిన ఎంగిలి పళ్ళను ఆరగించినవాడు. పిమ్మట ఆమెను పవిత్ర నదిగా మార్చినవాడు రాముడు. వనవాస సమయంలో ఎదురుపడిన హనుమంతుడిని పేరు పెట్టి పిలిచి తనెవరో స్పష్టంగా తెలియబరిచినవాడు. కిష్కిందరాజు సుగ్రీవుణ్ణి ప్రాణమిత్రుడిగా స్వీకరించినవాడు. మిత్రుడి కొడుకు అధర్మపరుడైన వాలిని చంపి అతడి కుమారుడైన అంగదుణ్ణి చేరదీసినవాడు రాముడు. సీత అన్వేషణలో పాల్గొన్న వానర వీరులలో హనుమంతుడు ఒక్కడికే సీత జాడ తెలుసుకునే వ్యక్తి అని అతడిని గుర్తుగా అతడికి తన అంగుళీయకమును ఇచ్చి సీతాదేవికి ఇమ్మని చెప్పిన త్రికాలజ్ఞుడు. రామ రావణ సంగ్రామంలో ముందుగా యుద్ధానికి వచ్చి రణభేరి మోగించిన ఇంద్రజిత్ చేతిలో పరాజితుడై నేల కొరిగిన లక్ష్మణస్వామిని చూసి సామాన్య మానవుడి వలె రోదించినవాడు రాముడు. తర్వాత లక్ష్మణుడి చేతిలో ఇంద్రజిత్ అసువులు బాసిన తర్వాత తమ్ముడి వీరత్వాన్ని కీర్తించినవాడు రాముడు.
ఒక రాత్రి ఒక పగలు జరిగిన రామ రావణ సంగ్రామంలో రావణాసురుడి మరణం యొక్క గుట్టుని విభీషణుడు చెప్పినా అది వీరత్వము అనిపించుకోదని తన అమ్ముల పొదిలో శరమును రావణాసురుడి తల నేల కొరిగేటట్లుగా సూటిగా వేసినవాడు. అయితే ఆంజనేయుడి ప్రార్థన వలన వాయుదేవుడు రామబాణం యొక్క దిశను మార్చి రావణుడి ఉదరంలో గల అమృత భాండాన్ని ఛేదించి రావణ బ్రహ్మను నేల కొరిగేటట్లుగా చేసింది. అంతేకాని రాముడు రణరంగంలో నీతి తప్పి శత్రువుని సంహరించిన జాడ కనపడలేదు. అశోకవనంలో ఉన్న సీతమ్మను మహాపతివ్రతగా లోకానికి తెలియబరచాలని అగ్నిపునీతను చేసి ఆమెను తన వెంట అయోధ్యకు తీసుకుని వెళ్ళినవాడు రాముడు. ప్రజా సంక్షేమమే పరమావధిగా భావించి పాలన సాగిస్తున్న శ్రీరాముడు ఒక రజకుడి మాటలు సత్యమేనని తలచి ఆదర్శ రాజ్యపాలనలో ప్రజల నుండి ఎటువంటి వ్యతిరేక భావనలను రాజు ఎదుర్కోకూడదని అదే ధర్మమని భావించి నిండు చూలాలైనా సరే పరమ పతివ్రత అయిన సీతను అడవులలో విడిచినవాడు రాముడు. సీతాదేవి దూరమైన పిమ్మట ఆమె ఎడబాటును తట్టుకోలేక ఒక సామాన్య మానవుడిలా దుఃఖిస్తూ అనుక్షణం ఆమె తలంపులతో జీవితం సాగించిన ప్రేమ స్వరూపుడు రాముడు. సీతాదేవి బంగారు ప్రతిమను తన చెంత ఉంచుకొని అశ్వమేధ యాగం చేసిన ఏకపత్ని వ్రతుడు. దారి తప్పిన అశ్వాన్ని బంధించిన లవకుశులు తన కుమారులేనన్న విషయం సీతా ప్రమేయంతో గ్రహించి వారిని అక్కున చేర్చుకుని పుత్రుల పరిష్వంగంలో అనంతమైన ఆనందాన్ని అనుభవించిన వాడు రాముడు. తదనంతరం సీతాదేవి తన వెంట రాకుండా జనని భూమాతతో కలిసిన నాడు విపరీతమైన శోకంతో సీతా సీతా అంటూ రోదించి ఆమె లేని జీవితం వృధా అని తలపోసి అయోధ్యకు చేరుకొని లవకుశులను పట్టాభిషేకమునరించి పిమ్మట సరయూ నదిలోకి వెళ్ళి అంతర్ధానమైన వాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన శ్రీరామచంద్రమూర్తి. అటువంటి శ్రీరాముడు ఇలపై నడిచి భక్తులను చెంత చేర్చుకున్న కరుణామూర్తి రాముడు. శత్రువులకు కూడా అభయమునొసగే వాత్సల్యమూర్తి. సోదర ప్రేమను గురించి తెలియబరిచిన ప్రేమమూర్తి. అతిథులను గౌరవించే మర్యాదా పురుషోత్తముడు. స్నేహబంధం గురించి తెలియబరిచిన స్నేహశీలి. ఆదర్శవంతమైన రాజు యొక్క పరిపాలన ఏ విధంగా ఉండాలో తెలియబరిచిన సుపరిపాలకుడు. ధర్మాన్ని ఆచరించి చూపినవాడు శ్రీమన్నారాయణుడైన శ్రీరాముడు. నారాయణుడే శ్రీరాముడిగా అవతరించి ఈ పుడమిని పవిత్రం చేసి దుష్ట శిక్షణ చేసిన ఆ శ్రీరాముడి నామం భక్తులందరి నోట పలికితే శుభదాయకం, ఫలదాయకం, క్షేమదాయకం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.